హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి బీరకాయ తొక్కుతో కూరని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి అండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది కమ్మగా ఉంటుంది. దీన్ని ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనము బీరకాయని ఉపయోగించుకున్న తర్వాత మిగిలినటువంటి చెక్కుని పక్కన తీసి పెట్టుకోవాలి. తరువాత ఆ చెక్కు పైన ఉన్నటువంటి పీచుల్ని తీసేసుకోవాలి. ఏమైనా పీచులు ఉన్నట్లయితే ఈ విధంగా తీసేసుకోవాలి, అన్నిటికీ తీసేసుకోవాలి. బీరకాయని మనం ముందే కడిగేస్తాం కాబట్టి ఈ చెక్కుని కడగనవసరం లేదు. మొత్తము అన్నిటికీ పీచుల్ని తీసేసుకోవాలి. అలానే మనము చేసుకోవడానికి ముందుగా ఈ గ్లాస్తో అర గ్లాసు పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఈ విధంగా పీచులన్నీ తీసేసుకున్న తర్వాత మనము మిక్సీ జార్లో వీటిని వేసుకొని తుంపేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చగా మనము గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకునేటప్పుడు మనకి ఎక్కడైనా పీచులు కనపడినట్లయితే వాటిని కూడా తీసేసుకున్నట్లయితే మనం తినేటప్పుడు మనకి గొంతుకి అవి అడ్డుపడవు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము పోపు వేసుకోవాలి. పోపులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. అలానే ఒక ఎండుమిరపకాయ వేసుకొని ఒకసారి కలిపేసుకొని దాంతోపాటుగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 2, కొంచెంగా ఇంగువ, కొంచెంగా పసుపు, మనము మిక్సీ పట్టుకున్నటువంటి బీరపొట్టు, అలానే నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు, ఒకవేళ మిక్సీ పట్టిన తర్వాత మనకి గనక పెసరపప్పు ఎక్కువ అనిపిస్తే కొంచెము పక్కన పెట్టుకొని కావలసినంతే వేసుకోవచ్చు, లేదా ఎక్కువ వేసుకున్నా కూడా ఏమీ కాదు. నేనైతే కరెక్ట్గా సరిపోయింది అంతా వేసేసాను. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒకసారిని కూరని కలిపేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెము తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఎక్కువ ఉప్పు పట్టదు, అందుకోసమని తక్కువగానే వేసుకొని అడుగంటకుండా 2 నిమిషాలు మళ్ళీ కలుపుతూ మనము చూసుకుంటూ ఉండాలి. కూరని మనము మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ముక్క ఉడకడానికి ఏమైనా నీళ్ళు అవసరము అనిపిస్తే కొంచెంగా నీళ్లు మనము చిలకరించుకోవాలి. కూర మీద ఈ విధంగా చిలకరించుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, మూత పెట్టుకోవాలి. కూర ఉడికిపోయిందండి. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిలో మన దగ్గర ఉన్నట్లయితే కొబ్బరిని ఈ విధంగా వేసేసుకొని ఆఫ్ చేసుకోవాలి.